చూడండి మిత్రులారా, ఈరోజు నేను ఇక్కడ తీసుకువచ్చినటువంటి దాన్ని అన్బాక్సింగ్ చేసి దీన్ని ఫిట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి వీడియోను స్కిప్ చేయకండి, చివరి వరకు పూర్తిగా చూడండి మిత్రులారా. ఇది బయోకాన్ కంపెనీ వారిది జంబో LED బల్బు. ఇది వైట్ కలర్ది, వేరే కలర్స్ కూడా ఉన్నాయి, మోడల్స్ కూడా ఉన్నాయి. ఇయర్ 2012 అని రాయబడి ఉంది ఇక్కడ. చూడండి మిత్రులారా, 2022 అని రాయబడి ఉంది ఇక్కడ. దీని మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అవది. ఇది Biocon company jumbo LED bulb. ఇది 40 వాట్లను కలిగి ఉన్నటువంటి ఎల్ఈడి బల్బు. ఈ ఎల్ఈడి బల్బును మనము ఇండ్లలో ఉపయోగించవచ్చు, లేదా స్ట్రీట్ లైట్లుగా ఉపయోగించవచ్చు, లేదా మన పంట పొలాలలో కూడా దీన్ని ఉపయోగించవచ్చు రైతు మిత్రులారా. ఇది జంబో ఎల్ఈడి బల్బు అంటే పెద్ద బల్బు అని అర్థం. ఇది బయోకాన్ కంపెనీ వారిది. ఇది 40 వాట్ల శక్తి కలిగి ఉంటుంది. ఇది ఎల్ఈడి బల్బు, 40 వాట్ల జంబో LED బల్బు Biocon company వారిది. చూడండి మిత్రులారా, దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 950 రూపాయలుగా ఉంది. ఇది తెలుపు రంగులో ఉంటుంది. ఈ బాక్స్ను మనం అన్బాక్సింగ్ చేసి దీంట్లో ఉన్నటువంటి ఆ జంబో ఎల్ఈడి బల్బును ఫిట్ చేసి మనము ఈ బల్బును వెలిగించడం జరుగుతుంది. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోను చివరి వరకు అనగా లాస్ట్ వరకు చూడండి మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ కాంబా ఉంది. ఈ కాంబాకు ఈ జంబో ఎల్ఈడి బల్బును ఫిట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఫ్యూజ్ పెట్టినాగానే ఇక్కడ మనకు వెలుతురు అనేది రావడం జరుగుతుంది. ఇది 40 వాట్ల జంబో ఎల్ఈడి బల్బు. ఇది బయోకాన్ కంపెనీ వారి జంబో ఎల్ఈడి బల్బు. దీని యొక్క ఎంఆర్పి 950 రూపాయలు మిత్రులారా. ఇది మనం ఇండ్లలో ఉపయోగించవచ్చు, లేదా ఫంక్షన్స్లో కూడా ఉపయోగించవచ్చు, లేదా పంట చేన్లలో పొలాలలో కూడా ఉపయోగించవచ్చు, లేదా స్ట్రీట్ లైట్గా కూడా ఉపయోగించవచ్చు రైతు మిత్రులారా. ఇది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.